అందరికీ నమస్కారం అండి. మంగళవారము ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైన రోజు. మంగళవారం రోజు కొన్ని పనులు చేయొచ్చు, కొన్ని పనులు చేయకూడదు అని అంటారు. మంగళవారము ఏ పనులు చేస్తే మంచి ఫలితాలు వస్తాయో, ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మంగళవారము అంటే కుజుడికి చాలా ఇష్టమైన రోజు. కుజుడు ప్రమాదాలకు కారణమైన వాడు. అందువలన భూమిపైన ఉన్న ప్రజలకు కుజగ్రహం యొక్క ప్రభావము చాలా ఎక్కువగా ఉంటుంది. కుజుడు ప్రమాదాలకు కారణమైన వాడు కాబట్టి మంగళవారం రోజు ఎలాంటి శుభకరమైన పనులు కూడా చేయకూడదు. అలాగే మంగళవారము జుట్టు కత్తిరించుకోవటము, గోళ్ళు కత్తిరించుకోవటము, క్షవరం చేయించుకోవటము ఇలాంటి పనులు ఏవి కూడా చేయకూడదు. మంగళవారం రోజు ఎవరికైనా అప్పిచ్చినట్లయితే ఆ డబ్బు మళ్ళీ ఇక తిరిగి రాదు అంటారు. అలాగే మంగళవారము మనం ఎవరి దగ్గర నుంచైనా డబ్బు అప్పుగా తీసుకున్నట్లయితే ఆ అప్పు వలన చాలా సమస్యలు ఎదుర్కోవలసి వస్తుందని కూడా చెప్తుంటారు. అందువలన మంగళవారము డబ్బుకు సంబంధించిన పనులేవి కూడా చేయకూడదు. మంగళవారం రోజు కొత్త బట్టలు కొనటం కానీ, కొత్త బట్టలు ధరించటం కానీ చేయకూడదు. మంగళవారము సాధ్యమైనంత వరకు ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణం చేయాల్సి వస్తే భోజనం చేసిన తర్వాత ప్రయాణం చేయాలి. మంగళవారము ఉపవాసం ఉండేవారు రాత్రిపూట ఉప్పు వేసిన పదార్థాలు తినకూడదు. మంగళవారము ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి మంగళవారము హనుమాన్ చాలీసా పఠించి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఆకుపూజ కనుక చేయించినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించినట్లయితే కుజగ్రహ ప్రభావాల నుంచి బయటపడవచ్చు. అలాగే కాళికాదేవిని పూజించినట్లయితే చేపట్టే పనుల్లో విజయం లభిస్తుంది, ధైర్య సాహసాలు లభిస్తాయి. కుజుడికి ఇష్టమైన ఎరుపు రంగు వస్త్రాలు ధరించి ఎరుపు రంగు పువ్వులతో ఇష్టదైవాన్ని పూజించినట్లయితే కుజదోష ప్రభావాలు తొలగిపోతాయి. అయితే కుజగ్రహ దోషం ఉన్నవాళ్ళు ఎరుపు రంగు బట్టలు ధరించకూడదు. ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించటము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో 11 ప్రదక్షిణాలు చేయటం వల్ల కుజగ్రహం వలన కలిగే దోషాలు తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా మంగళవారం రోజు ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలు తెలుసుకొని ఆ పనులు కనుక చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. కుజగృహ దోష ప్రభావం నుంచి కూడా బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.